ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని లైక్ చేసి కామెంట్ చేయండి. ఫిబ్రవరి 10 నుండి మార్చి 10 వరకు మాఘమాసం ఎలా పూజ చేస్తే పుణ్యం వస్తుంది? ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేదే మాఘమాసం. విష్ణుమూర్తికి ప్రీతిప్రదమైన మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘమాసం అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు అంతులేని ప్రత్యేకత ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాఘమాసంలో ఎలాంటి పూజలు చేస్తే భగవంతుని అనుగ్రహం పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 10 నుంచి మాఘమాసం ప్రారంభమై మార్చి 10న ముగుస్తుంది. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తారో వారికి విశిష్టమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుణ్ణి స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత విశిష్టత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరి ముఖ్యంగా మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే ఇక మంచిది. ఈ మాఘమాసంలో ఎవరైతే గోమాతకు ఆహారం పెడతారో వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని రథసప్తమి అని అంటాము. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్య వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజున స్నానం చేసే నీటిలో జిల్లేడు ఆకులు వేసుకొని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం.
ఈ రథసప్తమి రోజున జిల్లేడు ఆకులు మన శరీరం మీద పడితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. రథసప్తమి రోజున సూర్య భగవానుడు జన్మించాడు కాబట్టి ఈ రోజున సూర్య భగవానుడికి నీటితో వర్గ్యం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రథసప్తమి రోజున ఆదిత్యాయ నమ అని 108 సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా మాఘమాసంలో భీష్మ అష్టమి నుంచి భీష్మ ఏకాదశి వరకు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసేవారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు తెలియజేశాయి. మాఘమాసంలో శుద్ధ విధియ తదియ నాడు బెల్లం, పప్పు దానం చేయడం మంచిది. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టమట. కాబట్టి ఈ మాఘమాసంలో శివ పూజకు విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలు కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివుడికి ప్రీతికరమైన వెలగ పండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. నందివర్ధనం, శంకు పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో సుఖశాంతి, ప్రశాంతత లభిస్తుంది. ఎవరైతే స్వయంగా పెంచిన చెట్ల పూలతో భక్తి శ్రద్ధలతో ఈ మాసమంతా దేవుణ్ణి పూజిస్తారో వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, పసుపు, కుంకుమ, అక్షంతలు, నువ్వులు వేసి తులసి మాతకు నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా చిరకాల కోరిక వెంటనే నెరవేరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి సమర్పిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్య భగవానుడికి ఖచ్చితంగా అర్ఘ్యం సమర్పించాలి. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్కరోజైనా సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మంచిది. అలాగే మాఘమాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.